ఇవి అన్ని ఇవి కొత్త ఉందండి షర్మిల జగన్ అన్నా చెల్లెలు ఇక్కడ తీసేశారు మమ్మల్ని అది చంద్రబాబు నాయుడు రామూర్తి నాయుడు ఎవరు ఎక్కడ తీశారు అశోక్ గజపతి రాజు ఆనంద్ రాజు మా చిన్నప్పుడు వీళ్ళిద్దరు ఎప్పుడు చివర పార్టీలో ఉండేవారు ఇద్దరు ఓన్ బ్రదర్స్ ఎవరో ఎడతీశారు ఇప్పుడు ఆ కేసీ నేర్ నాని బయటికి రాగానే వీళ్ళు టికెట్ ఇస్తున్నారు ఎవరో ఎడతీశారు ఒకే కుటుంబంలో ఇద్దరు ఉండకూడదు చెరువు పార్టీలో ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలో ఇంకా ఇష్టం ఏదో రీసెర్చ్ మెటీరియల్ అంతా పెట్టేస్తుంటారు ఎక్కడ లేని షర్మిలా అన్న మనిషి లో చేరటం న్యాచురల్ గా జరిగింది ఎందుకంటే నేచురల్ న్యాచురల్ కోర్స్ లో జారాలి ఈ ఉన్న గా కాంగ్రెస్ టెంక్తం అవ్వాలి ఆవిడ ఎంత శంకం చేయగలదో నాకు తెలియదు కానీ కాంగ్రెస్ ఈ దేశంలో స్ట్రెంగ్ అవ్వాలి రూలింగ్కి వచ్చినా రాకపోయినా అపోజిషన్ పార్టీగా బలపడాలి బలపడితేనే ఎవడన్నా అడిగేవాడన్నా ఉంటాడు ఏమో మీరు చెప్పాలి రోజు జనంలో తిరిగే వెళ్ళాడు షర్మిల డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారి కూతురు రాజశేఖర రెడ్డి గారి మేనరిజమ్స్ అన్నీ ఉన్నాయి మాట్లాడుతుంది బయటకు వచ్చింది చేరింది చేరిం ఏ తెలుగుదేశంలోనో చేరితే అనుకోవచ్చు ఎంపీ అవడం కోసం చేరిందండి అండి లేకపోతే ఎమ్మెల్యే మేమే పారిద్దాం కదా అది పెట్టచ్చు కాంగ్రెస్లో చేరింది వాళ్ళ పార్టీయే కదా కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఎంకే అయింది కాంగ్రెస్గా దీని మీద ఎక్కువ డిస్కషన్ అనవసరం మీ ద్వారా నా సలహా ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలోకి అసలు వెళ్ళకండి ఎందుకంటే ఎంతసేపు వాట్సాప్లోనే సాక్షిలో రాయిస్తున్నారు అవును స్టేట్మెంట్ ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చాక వీళ్ళు తప్పింది వీళ్ళ పేపర్లో రాస్తారు వాళ్ళు తిప్పింది వాళ్ళ పేపర్లో రాస్తారు కాంగ్రెస్ కి పేపర్ లేదు బ్యాటది మిగతా అన్ని పార్టీలు పేపర్లు ఉన్నాయి విశాలాంధ్ర ప్రజాశక్తి కూడా ఉన్నాయి కాంగ్రెస్ కి లేదు పేపర్ అంటే ఈ ఎలక్షన్లో వచ్చిన ఒక ఇదేంటంటే అర్బన్ ఏరియాలో చదువుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా జగన్ కు వ్యతిరేకంగా ఉన్నారు ఎందుకు కారణం ఏంటంటే మనం స్కోటర్ రెస్కెత్తుంటే రోడ్డు బాగోలేదు ఇలాంటి కొన్ని కొన్ని చూస్తూ ఉంటే ఏం పట్టించుకోలేదు వాళ్ళ నమ్మకం ఏంటంటే వైసీపీ వాళ్ళ నమ్మకం మోర్ దాన్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ బెనిఫిషరీస్ ఎప్పుడు ఎవరు ఇలా డబ్బులు ఇచ్చిన వాడు ఈ దేశంలో ప్రపంచంలోనే అవడం అదే పని కదా రేపు ఇవన్నీ కూడా గ్యారంటీగా అయిపోతాయని వాళ్ళకి తెలుసు ఎందుకంటే అవతల చంద్రబాబు గారే కాకుండా ఏ పవన్ కళ్యాణం అయితే నమ్మచ్చు అవతల వస్తున్నది చంద్రబాబు గారు కాబట్టి ఆయన హిస్టరీ తెలుసు కాబట్టి ఆయన వస్తే గా రద్దు చేస్తాడు అని ఒక ఆయన మళ్ళీ ఏం చేశాడు వీళ్ళకన్నా ఎక్కువ పెట్టాడు మేనిఫెస్టోలో ఓ పక్కన మొత్తం అయిపోయింది దివాళ అయిపోయింది అన్నటువంటి పరిస్థితిలో స్టేట్ ఉందని చెప్తూనే ఇంతకన్నా ఎక్కువ ఇస్తామని పెట్టాడు అది ఎలా పాజిబుల్ దాని మీద డిబేట్ జరగాలి వీళ్ళంతసేపు నువ్వేదా అంటే నువ్వేదామని పెట్టుకుంటున్నారు కానీ ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ముక్కులు ఎవరిని వస్తే నాకు నేను దాంట్లో అది మీ మీ పని నేను చేస్తాను దాన్ని ఏమంటారు మోడరేటా రోజు కూర్చుని డిబేట్లు చేస్తుంటారు యాంకరింగ్ యాంకర్ ఏంటి తెలుగుపెచ్చ మాటలు కాదు రాజమండ్రిలోనే నేను ఆహ్వానిస్తున్నాను టీడీపీని వైసీపీ అధికారికంగా మీ సమన్యాయకర్తలు కాదు మీ స్పోక్స్ అధికారికంగా అధికారికంగా రావాలి అవడో ఒక నేను స్పోక్స్మెన్ అయినా వస్తే కాదు నేను చేస్తాను నేను కూర్చుని ఇక్కడే పెడదాం ఎక్కడో కూడా ఎక్కడో కూడా కూర్చుంటారు నేను నా ఎలక్షనే ప్రిడిక్ట్ చేయలేదు ఇప్పుడు ఏం అదే ఇప్పుడు వీళ్ళు జనరల్గా అధికారంలో ఉన్న వాళ్ళకి జనసేన తెలుగుదేశం కలిసిపోయి అనగానే కొంత షేక్ రావాలి ఎందుకంటే డెఫినెట్ గా డెఫినెట్గా చాలా డట్లీ కాంబినేషన్ కానీ చూస్తుంటే వాళ్ళు ఏం షేక్ అవుతున్నట్టు నాకు కనపట్లేదు వాళ్ళు ఏమి ఎవరన్నా అందులో పెద్దవాళ్ళు నడితే వాళ్ళు ఏమి ఉన్నారంటే ఒకసారి పల్లెటూరుకి వెళ్ళి చూడుగురు రాజమండ్రిలో కూర్చుని పబ్బులు చెప్తాం కాదు అంటున్నారు అని వాళ్ళు నమ్ముతున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాల తప్పులు చేయాలో అన్ని రకాల తప్పులు చేసుకుంటూ పోతున్నాడు ఈ సీట్లు మార్చడం ఇది ఆఖరిలో చెప్తారు సీట్ మార్చేసినారు ఆయన వాడు లోపు నోటిఫికేషన్ వచ్చేస్తుంది నామినేషన్లు వేసేస్తారు ఇప్పుడు రెండు నెలల ముందే మొన్నంతా ఒక ఎమ్మెల్యేకి ఆవిడ ఎమ్మెల్సీకి ఓటేయడానికి వెళ్తుంటే పిలిచి చెప్పేట అమ్మా నీకు టికెట్ లేదని ఆవిడ వెళ్ళి వ్యతిరేకంగా ఓటేసింది ఎమ్మెల్సీ ఓటు ఓడిపోయారుగా ఆ విజయవాడ అమ్మాయి నెక్కింది తెలుగుదేశం అమ్మాయి తెలుగుదేశం అమ్మాయి నెక్కింది అదే ఆ ఓటు ఎవరైనా ఓటేసి వచ్చాక చెప్తే అర్థం ఉంది అలాగే ఇప్పుడు చాలా సీట్లు మీకు సీట్లు లేవని చెప్పేశారు వీళ్ళందరూ రేపు ఏం చేస్తారు రాజ్యసభ ఎలక్షన్లో రాజ్యసభ ఎలక్షన్లో ఇంకోటి ఉంది రాజ్యసభ ఎలక్షన్ సీక్రెట్ పోల్ కాదు చూపించేయాలి అక్కడ ఓటు వాళ్ళు ఎవరైతే పార్టీ ఏజెంట్ అక్కడ నిలబడి ఉంటాడో ఆ పార్టీ ఏజెంట్కి చూపించాలి అంతవరకే ఉంది పాటి ఏజెంటి చూపిస్తే వేరే పార్టీ కేసులకి ఏం చేయాలి అన్నది అక్కడ లేదు బట్ చెస్ నేం తీసుకుంటారండి ఏం చేసాం జనరల్ సేన టీడీ పికి ఫాస్టర్ లేదు ಅದకి అన్ని కూడా లోన్ ఎల్లి అలా అన్నమాటండి ఇడికి తో పోడి కలిసి వతమవేడని ప్రాంతతారు ఇద ముదరతపాదన కూడా మనం జనరల్లో చాలా చుట్ట ఉన్నారు కాంక లేదు మూడు కలిసి వస్తారండి బిజెపి నుంచి ముదర పదన పరికరిస్తారండి ఇడికి అలా జనరల్ గీని ప్రోత్సహ ఈ పొత్తులు కూడా ఇదంతా కూడా మోడీ ఏర్చాలి మోడీ అన్నవాడు మోడీ అన్నవాడు మన జగన్ అన్నవాడు ఒకటే పరిస్థితి వాళ్ళ మనసులో ఏమొస్తే చేస్తాడు మోడీ కనీసం అమిత్ షాతో మాడతాడు జగన్ ఎవరితో మాడతాడు ఎవరు చెప్పలేకపోతాడు ఏంటి ఎందుకని மீட்டிங் வீசி போயிர జగనే నూట డెబ్బై ఐదు స్థానాల్లో జగనే క్యాండిడేట్ కింద లెక్క వేస్తే జగన్ కేస్తారు లేకపోతే జగన్ ఓడిస్తారు తప్ప మిగతా పార్టీలా కాదు క్లియర్ గా చెప్పేస్తున్నాడు అతను ఏమో మరి ఆ ధైర్యం ఏంటో అతని సర్వేలు ఏమి వచ్చిందో నాకు తెలియదు కానీ మీకు రాజమండ్రి నేను నా ఉదాహరణ చెప్తాను పంతొమ్మిది వందల మీరు అందులో మీరు సీనియర్స్ ఉండి ఉంటారు అప్పుడు తొంభై నాలుగులో నాకు అసెంబ్లీ టికెట్ ఇచ్చారు ఉన్నావు కదా అప్పుడు ఆయన ఉన్నాడు కృష్ణకుమార్ ఉన్నాడు దివాకర్ ఉన్నాడు రామనారాయణ ఉన్నాడు ఓడిపోయానుగా ఓడిపోయాను అందులో అనుమానం ఎందుకు ఓడిపోయాను మెయిన్ అంటే ఏసీ రెడ్డి గారు సిట్టింగ్ ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యేకి చెప్పరా నీ టికెట్ తీసేస్తున్నాను అక్కడ పివి నరసింహరావు ప్రధానమంత్రిగా ఉండి ఇదేంటిది డెబ్బై మంది ఆ రెడ్లు రెడ్లు తగ్గించాలి మనం ఓ పదిహెన్న తగ్గించాలి కనీసం అని చెప్పి మీటింగ్ లో అన్నడని వార్త ఇదంతా పేపర్లో వచ్చింది పదిలో తగ్గించాలంటే ఏసీ వైరెడ్డి ఫస్ట్ తీసేస్తారు ఎందుకంటే ఆయన మున్సిపల్ చైర్మన్ గా చాలా పాపులర్ ఎలాగ మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్ వస్తుంది అంటే చైర్మన్ అవుతాడు అని అనుకున్నారు ఆయనకి చెప్పలే తర్వాత ఆయన గొడవ గొడవ చేశాడు నాకు వ్యతిరేకం చేశాడు డైరెక్ట్గానే ఓడిపోయాడు మళ్ళీ రెండు వేల నాలుగులో నాకు అన్న బలమైన క్యాండిడేట్ చిట్టూరు రవీంద్ర ఆయన తొంభై ఆరులో ఎంపీ చేశాడు తొంభై తొమ్మిదిలో ఓడిపోయాడు ఓడిపోవడం కూడా మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా తక్కువ తేడాతో ఓడిపోయాడు ఆయనకి రెండు వేల నాలుగులో టికెట్ ఆయన తీసేసి నాకు ఇచ్చారు ఇస్తే ఆయన ఎలా చేశారు అది లాస్ట్ ఇంకా నామినేషన్ రేపు వెయ్యాలి ఇవేళ చెప్పారు చెప్పి రాజశేఖర రెడ్డి ఏం చేశాడంటే రవీంద్ర నువ్వు బూరుపూడి అసెంబ్లీకి వెళ్ళావు నాకు ఇంట్రెస్ట్ లేదండి నేను ఇంటికి వెళ్ళిపోతాను అయితే పోటీ చేస్తాను లేకపోతే నాకు అక్కర్లేదు అన్నాడు అంటే అలా కాదు ఇగో బ్లాంక్ ఫారం బూరూపూడి నీకు ఇచ్చేస్తున్నాడు నువ్వు వెళ్ళి అక్కడికి ఇగో అరుణ్ కుమార్ నా బీఫామ్ కూడా ఆయన ఇచ్చాడు ఇగో అరుణ్ కుమార్ బీఫారము ఇగో బూరూపూడి బీఫామ్ ఈ రెండు పట్టుకునండి నీకు బూరుపూడిలో నువ్వు రాసుకో నీకు ఇష్టం లేదు అక్కడ వాళ్ళని కూర్చోబెట్టి ఎవరు గట్టి కట్టి అడిగితే వాళ్ళ పేరు రాసి ఇచ్చేసాయి అరుణ్ కుమార్ నాకు అవసరం నా కోసం నేను ఢిల్లీ పెట్టుకున్నాను సోనియా గాంధీ గారు కూడా అతను ఢిల్లీ తీసుకురావాలన్నారు అందుకని తప్పలేదు అంటే అతనికి ఏంటంటే కథలు చెప్తున్నారు నాకు అనుకుంటూనే వచ్చాడు వచ్చినాయన ఇంత రిక్వెస్ట్ చేశాడు రాజశేఖర రెడ్డి మనకి అభిప్రాయం ఇస్తున్నాను ఎందుకు నేను సర్లే గురుపూడి వచ్చి అడిగాడు గురుపూడిలో నన్ను ఊరు పూడి నన్ను ఏమన్నారు ఏమన్నారు ఊరు పూడా తిరగబడ్డారు తెరగబడేవాడికి పట్టుదలొచ్చి తెరగబడతారా పెద్ద గొడవ వేళ వచ్చి ఆయన పేరు రాసుకున్న అన్వేషణి నెక్కెడు నేను నెక్కాను ఇది పద్ధతి చేసే పద్ధతి కేవలం ఆ రోజున రవీంద్ర అక్కర్లేదని వెళ్ళిపోయి వ్యతిరేకం చేయకపోవడానికి కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి చెప్పిన మాటతోటి ఎందుకు మనం రాజశేఖర రెడ్డికి వ్యతిరేకం చేయాలి అతను అడుగుతున్నాడు తెల్లగా సీఎం అవుతాడు దానికి తగ్గట్టుగానే రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చిట్టూరు రవీంద్ర ఆయన చేసిన బూరుగూడి కాన్ఫిడెన్స్లో చేసిన పనులు ఎవడు ఎక్కడ చేసి ఉండడు అది ఇచ్చేసేవాడు ఎందుకంటే రాజశేఖర రెడ్డికి అది గుర్తొచ్చేది మన మాట మీద వెళ్ళి అంటనే ఇలా చేసాడు ఈ పాలిటిక్స్లో గివ్ అండ్ టేక్లో ఉంటుందండి ఎవరో కూడా ఎవడి కోసం త్యాగం చేయడు ప్రతివాడు వాడి కోసమే ఉంటాడు మంచిది ఇంకా ఇంకా చెప్తాడు చూసి ముందు ముందు ఇంకా చెప్తాడు చెప్పబోతే అలాగా ఇదో కి అతని క్యాంపెయిన్ ఏముందా ఇంకా క్యాంపెయిన్ అతనే అతన్ని చూసే ఓటేయడం మీకు చెడు జరిగినా నాకు ఓటు అని ఉండరా అంటే మంచి చెడితేనే ఓటు వేయండి అదే ఆ మంచి వాళ్ళు ఎంతవరకు తీసుకున్నారు బెనిఫిషరీస్ ఎంతవరకు దానికి వెనక్కి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు అన్న దాని మీద ఉంటుంది అని ఎవరు ఇవన్నీ ఎక్కువ నువ్వు చెప్తే నాకు ఇది ఒక వ్యాపారం మీరు ఇది మార్కెట్ మార్కెట్ అనాలిసిస్ చేసేవాళ్ళు మార్కెట్ అనాలిసిస్ చేస్తారు ప్రశాంత్ కిషోర్ వీళ్ళంతా అదే దాన్ని బట్టి వచ్చి ఎంత పెట్టుబడి పెట్టాలి